పర్యావరణాన్ని కాపాడుకునేందుకు మట్టి విగ్రహాల పూజించాలి, మట్టి విగ్రహాల పంపిణీకి ముందుకు రావాలని, ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణం దారుణంగా దెబ్బతీస్తుందని, ప్లాస్టిక్ వాడకం వల్ల వాతావరణంలో అనేక మార్పులతో జీవులు మనుగడకు ముప్పు కలుగుతుందని, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని మాజీ మంత్రి, రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ కోరారు. ఈరోజు కర్నూలు నగరంలో పాత బస్టాండ్లోని శ్రీ వాసవి ఏజెన్సీ అధినేత శేషుపానిశెట్టి ఏర్పాటు చేసిన మట్టి విగ్రహాలను టీజీ వెంకటేష్ ఉచితంగా పంపిణీ చేశారు. సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ,
వాసవి ఏజెన్సీస్ వారు గత పది సంవత్సరాలుగా మట్టి వినాయకుల్ని ప్రజలకు ఇస్తున్నారు. వేల కొద్దీ ఇటువంటి మట్టి వినాయకుల్ని ఇవ్వటం ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఈ ప్లాస్టిక్ నుంచి ప్లాస్టిక్ని తరిమివేసి అన్ని మట్టి వినాయకులు ఇవ్వాలనే కోరికతో ముందుకు వెళ్తున్నారు. మరి వారికి వారి దంపతులు శేష్మాన్ గారు, వారి శ్రీమతి గారు ఈ ధర్మ కార్యక్రమం, మరి సేవా కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారి దంపతులకు మనసా వాచ అభినందన తెలియజేస్తూ, ఇంకా వారు వ్యాపారంలో అభివృద్ధి చెంది ఇటువంటి ధర్మ కార్యక్రమాలు ఇంకా ఎక్కువ.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.